అదిగా తాతయ్య, పట్టాభిరామయ్య గారే ఇలా పెట్టుకోమన్నారు.
తాటి చెట్టు ఎందుకు ఎక్కావరంటే దూడ మేత కంటావా? నువ్వెట్లా ఉంటే ఆయనకేమరా? నువ్వేమైనా ఆయన కూతుర్ని పెండ్లాడబోతున్నావే?
అదే తాతయ్య.
ఏమిటి?
ఏమీ లేదు తాతయ్య, వారమ్మాయి నేను.
ఏమన్నావురా? పెద్ద తలకాయ నేను ఒక్కడున్నాను, నాతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇన్ని ఏర్పాట్లు చేస్తాడా పట్టాభిరామయ్య?
లేదు తాత, వారికి విషయం తెలియనే తెలియదు.
ఓరే అయోగ్యుడా, అన్నం పెట్టిన చోటే కన్యాభరణం తలపెట్టావురా. బుద్ధిగా చదువుకోమని పంపిస్తే ఈ వెధవ బుద్ధులు నేర్చుకొచ్చావా? చదువు లేకపోగా ఈ సన్నాసి పేరెందుకు గానీ ఇంటికి వచ్చేసాయి.
అదిగా తాతయ్య, నేను చెప్పేది కొంచెం విను.
ఇదే కదట నువ్వు చెప్పేది, అమ్మాయిని పెళ్ళాడక తప్పదంటావు అంతేగా?
అవును తాతయ్య, పెళ్ళాడతానని మాటిచ్చాను.
ఇక నా మాట ఎందుకురా నీకు? పో పోరా పో పోరా బయట వెళ్ళి తర్వాత మాట్లాడు.
తాతయ్య, తాతయ్య, తాతయ్య. సరే తాతయ్య, నా కర్మ ఎలాగుంటే అలా జరుగుతుంది.
రే శంకర, ఇన్నేళ్లుగా నా మాట లేకుండా ఏ పని చేసేవాడివి కావు, ఇప్పుడు నా మాటే కాదంటున్నావే, ఇది నీకు ఏ దయ్యం ప్రేరేపించిందిరా?
దయ్యం కాదు తాతయ్య, అనక వెనక కనక మనస్సు నిగ్రహించుకోగలిగితే ఆత్మశక్తి వృద్ధి అవుతుందని నువ్వే చెప్పావు. అలా ఆత్మశక్తి కలవాళ్ళు ఏ పని చేసినా సరే